Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను మునగాకుతో బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. మునగాకులో మూడు వందల రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అంటారు. ఆషాఢంలో మునగాకు తింటే మంచిది అని పెద్దవాళ్ళు చెప్తారు. నేను ఇలాగా బంగాళదుంపతో ఫ్రై చేశానండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇది రోటీ అలాగే రైస్లోకి దేనిలోకైనా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా మునగాకు ఫ్రై చేసి చూడండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఫ్రై చేసుకోవటం కోసం ఒక మూడు నుంచి నాలుగు మీడియం సైజు బంగాళదుంపలు తీసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. మునగాకు నేను ఒక పెద్ద కప్పు నిండా తీసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత తీసుకుని కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకుని కొంచెంగా ఆయిల్ వేసుకుని అన్ని తాలింపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ తాలింపు దినుసులన్నీ వేగాక ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ మనకి ఒకటి రెండు నిమిషాల కల్లా మగ్గిపోతుంది. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే గనక ఇదిగోండి ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగే వరకు వేయించాలి. ఒక నిమిషంలో వేగిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఉల్లిపాయ కూడా అలాగే మగ్గిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు రెండు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు బంగాళదుంపల్ని కొంచెం చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే రోటీలోకి మనం తినేటప్పుడు తినటానికి ఈజీగా ఉంటుంది. మనం లంచ్ బాక్సెస్లోకి ప్యాక్ చేసినా కూడా చిన్న పీసెస్ అయితే తినటానికి ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు కనుక మనం మగ్గనిస్తే మనకి బంగాళదుంపలు బాగా వెంటనే మగ్గిపోతాయి. ఇదిగోండి ఐదు నిమిషాలకి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి బంగాళదుంపలు. ఇప్పుడు ఒక కప్పు మునగాకు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి కూరలో కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు కనుక మనం వేయిస్తే మనకి సరిపోతుంది. ఆల్రెడీ మనకు బంగాళదుంపలు కూడా కుక్ అయిపోయినాయి కదా, ఇక కూర కూడా చాలా తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు కూరకి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూను కారం, కొంచెంగా పసుపు, అలాగే జీలకర్ర పొడి కొంచెం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి, ఇంకేం వేయక్కర్లేదండి. ఇవి వేసి అన్నీ బాగా కలిసేటట్టు కలపాలి. ఈ ముక్కలకి ఈ కారము అలాగే ఈ మసాలా పౌడర్సు అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని ఒక్క రెండు నిమిషాలు వేయించుకుంటే కనుక ఇదిగోండి మనకి అంతా వేగిపోయింది. ఇప్పుడు మన ఫ్రై రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవటమే ఇంకా. ఇదిగోండి ఎంతో టేస్టీ మునగాకుతో బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ ఆషాఢంలో ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి ఉంటే గనక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.